తొక్కులు combo పెడితే అందరు ఆర్డర్ చేసుకున్నారు, మంచిగా ఉన్నాయి లచ్చవ్వ అని. పిండి వంటలు కూడా పెట్టవా లచ్చవ్వ అంటే పిండి వంటలు కూడా పెడతాన్నా. 1999 రూపాయలకు 10 రకాలు పంపిస్తాన్నా. 6 రకాల పిండి వంటలు పంపిస్తాన్నా, 2 రకాల పచ్చళ్ళు, 2 రకాల బతుకమ్మ సత్తు పంపిస్తాన్నా. పోయినేడు కూడా పంపించిన, ఈ ఏడు కూడా పంపిస్తాన్నా. మీకు అన్నీ అరకిలో అరకిలో పంపిస్తాన్నా. తొక్కులేమో పావు కిలో పంపిస్తాన్నా.
సకినాలు, కారం గారెలు, మురుకులు, అటుకుల మిక్చరు, బెల్లం అరిసెలు, లడ్డూలు, మామిడికాయ తొక్కు, టమాట తొక్కు, బతుకమ్మ సత్తు, బియ్యం సత్తు, మక్క సత్తు.
ఈ combo కావాలనుకున్న వాళ్ళు whatsapp లో ఆర్డర్ చేసుకొని మీ అందరికీ పంపిస్తా. 1999 రూపాయలకు ఈ 10 రకాలు తొందరగా ఆర్డర్ చేసుకొని మీ అందరికీ పంపిస్తా. అందరూ 25 లోపు వరకే ఆర్డర్ చేసుకొని. తెలంగాణలో పెద్ద పండుగ బతుకమ్మ పండుగ, 5 రోజుల ముందే మళ్ళీ రాలేదు లచ్చవ్వ అని అడుగుతారు.
బతుకమ్మ పండుగకి పిండి వంటలు అన్నీ ఆర్డర్ చేసుకోరి. మా తెలంగాణ పిండి వంటలు కమ్మగా ఉంటాయి.